Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం పరీక్షలు అనే కథ చెప్పుకుందాం. ఒకానొక దేశంలో ఒక పేదవాడు సంసారం ఎలా గడపాలో తెలియక, అతనికి ఎటువంటి ఆదాయ మార్గం లేక రాజు వద్దకు పోయి ఆయనకు తన పరిస్థితి అంతా వివరించాడు. ఎలాగైనా తనకు సాయం చేయాలి అని కోరాడు. రాజు పేదవాడి కోరిక విన్న మీదట, నేను నిన్ను ఒక 4 ప్రశ్నలు ఇప్పుడే అడుగుతాను. వాటికి రేపటిలోపు సమాధానం చెప్తే నీకు సహాయం చేయడానికి నేను ప్రయత్నిస్తాను. లేకపోతే నువ్వెప్పుడు సాయం కావాలి అని నా దగ్గరికి రాకూడదు అని అన్నాడు. అందుకు ఆ పేదవాడు సరే అని జవాబిచ్చాడు. అప్పుడు రాజు ఈ ప్రశ్నలు అడిగాడు. ఈ ప్రపంచంలో అన్నిటికంటే వేగమైనదేది? ఈ ప్రపంచంలో అన్నిటికంటే బలం గలదేది? ఈ ప్రపంచంలో అన్నిటికంటే మెత్తనైనది ఏది? ఈ ప్రపంచంలో అన్నిటికంటే ఆనందకరమైనది ఏది అని 4 ప్రశ్నలు అడిగేశాడు. వెంటనే ఆ పేదవాడు ఈ ప్రశ్నలను మననం చేసుకుంటూ ఇంటికి వెళ్ళి వీటికి సమాధానాలు తట్టక తికమక పడడం ప్రారంభించాడు. అతని కూతురు, ఆ 17 ఏళ్ల పిల్ల, తన తండ్రిని చూసి, ఏంటి నాన్న, నువ్వు దేని గురించో దీర్ఘంగా ఆలోచిస్తున్నావు అని అడిగింది. అందుకు ఆ తండ్రి, అమ్మ, మన పరిస్థితి రాజుగారికి చెప్పి ఆయన్ని సహాయం అడగడానికి వారి ఆస్థానానికి వెళ్ళాను. ఆయన నన్ను ఈ 4 ప్రశ్నలు అడిగి రేపటిలోగా సమాధానాలు చెప్పాలన్నారు. ఒకవేళ సమాధానాలు చెప్పకపోతే ఇంకా ఆయన మనకి సాయం చేయనని తేల్చి చెప్పారు. అటువంటి ప్రశ్నలకు నేనేం సమాధానం చెప్పగలను అన్నాడు ఆ పేదవాడు. అతని కూతురు రాజు వేసిన ప్రశ్నలు ఏంటి నాన్న అని తండ్రిని అడిగింది. అందుకు తండ్రి రాజు అడిగిన 4 ప్రశ్నల్ని కూతురికి చెప్పాడు. అప్పుడు ఆ కూతురు, దీనికి ఇంత ఆలోచన దేనికి నాన్న? అన్నిటికంటే వేగమైనది గాలి, అన్నిటికంటే బలమైనది భూమి. ఎందుకంటే ఎంత బలంగల ప్రాణులకు కూడా ఈ భూమే బలమిస్తుంది. అన్నిటికంటే మెత్తనైనది చెయ్యి. ఎందుకంటే హంసతూలికా తల్పం పైన పడుకున్నవాడు కూడా చెయ్యి ముడిచి తల కింద పెట్టుకుంటాడు. ఇక అన్నిటికంటే ఆనందకరమైనది నిద్ర. ఎందుకంటే దేని వలన కూడా పోని దుఃఖం నిద్రలో పోతుంది అని అన్నది. పేదవాడు ఈ సమాధానాలు విని ఎంతో సంతోషించాడు. మర్నాడు ఉదయమే రాజు వద్దకు వెళ్ళాడు. తన కూతురు చెప్పిన 4 సమాధానాలని రాజుకు చెప్పాడు. ఈ సమాధానాలు అన్నీ విన్న తర్వాత రాజు, ఈ సమాధానాలు నీ అంతట నువ్వే తెలుసుకున్నావా, లేకపోతే నీకు ఇంకెవరైనా చెప్పారా అని రాజు అడిగాడు.
నా కూతురు ఒక 17 ఏళ్ల పిల్ల చెప్పింది అని అన్నాడు పేదవాడు. 17 ఏళ్ల పిల్ల ఇంత తెలివిని ప్రదర్శించేసరికి రాజు ఆశ్చర్యపోయాడు. నీ కూతురు ఇంత తెలివి కలదా? అయితే ఒక పని చేయి. ఈ పోగు తీసుకుని వెళ్ళి నీ కూతురికి ఇచ్చి రేపటిలోగా దీనితో నాకొక జరీ ఉత్తరీయం చేసి పెట్టమను అని ఒక జానెడు దారపు పోగొకటి పేదవాడికి ఇచ్చాడు. దీన్ని చూసి పేదవాడు హతాశుడైపోయాడు. ఇంటికి తిరిగి వెళ్ళాడు. తండ్రిని చూసి కూతురు, ఏంటి నాన్న, రాజుగారికి మన మీద ఇంకా దయ కలగలేదా? నువ్వు ఎందుకంత విచారంగా ఉన్నావు అని అడిగింది. ఇప్పుడు ఆయన ఇంకొక పరీక్ష పెట్టాడు. ఈ చిన్న నూలు పోగుతో రేపటిలోగా నువ్వు ఆయనకి జరీ ఉత్తరీయం నేసి ఇవ్వాలట అని అన్నాడు తండ్రి. అదెంత భాగ్యం నాన్న, నువ్వు ఒక చీపిరిపుల్ల పట్టుకొని రాజుగారికి ఇవ్వు. దాంతో మగ్గం తయారు చేసి ఈ సాయంత్రం లోపు ఇవ్వమను. వెంటనే నేను జరీ ఉత్తరీయం కూడా అలాగే నేసి పెడతాను అని తెలివిగా జవాబిచ్చింది ఆ పేదవాడి కూతురు. పేదవాడు చీపురు పుల్ల ఒకటి తీసుకొని రాజుగారి వద్దకు వెళ్ళాడు. కూతురు చెప్పిన మాటలే రాజుగారికి చెప్పాడు. రాజు ఒక క్షణకాలం ఆలోచించాడు. ఏమో అనుకున్నాను, నీ కూతురు చాలా గొప్ప ప్రయోజకురాలు. సరే, నీకు నేను ఇంకొక పరీక్ష పెడతాను. ఇప్పటికిప్పుడు నీకు 100 కోడిగుడ్లు ఇప్పిస్తాను. నువ్వు రేపు ఉదయానికల్లా వాటిని పొదగబెట్టి పిల్లలు చేయించి నా వద్దకు పంపమని నీ కూతురికి చెప్పు అన్నాడు. ఇదంతా తన ప్రమాదానికే వచ్చిందని భయపడుతూ పేదవాడు 100 కోడిగుడ్లు తీసుకొని ఇంటికి తిరిగి వచ్చాడు. అతని కూతురు నిశ్చింతగా ఆ గుడ్లతో అట్లు, కూర, పులుసు వగైరా వంటకాలన్నీ చేసి 3 పూటలా తండ్రికి పెట్టి తాను కూడా కడుపు నిండా తింది. మర్నాడు ఆమె తన తండ్రితో ఈ విధంగా చెప్పింది. నాన్న, నువ్వు రాజుగారి వద్దకు వెళ్ళు. ఆయన ఇచ్చిన గుడ్లన్నీ పొదిగాయని చెప్పు. అయితే కోడిపిల్లలు ఏ ఆహారాన్ని ముట్టడం లేదని, ఒక్కరోజు వ్యవసాయంతో పండిన ధాన్యం తప్ప అవి ఏమీ తినేట్టు లేవని, అలాంటి ధాన్యం ఉంటే ఇప్పించమని చెప్పు. లేకపోతే కోడిపిల్లలన్నీ చచ్చిపోతాయని చెప్పు అన్నది. పేదవాడు ఈ మాటలని పొల్లు పోకుండా తీసుకువెళ్ళి రాజుకు అప్పచెప్పాడు. ఆ బాలిక తెలివితేటలకు రాజు ఎంతగానో సంతోషించాడు. ఆయన పేదవాడితో, నువ్వు ఇంటికి వెళ్ళు, నేను 2 గడియలలో నీ ఇంటికి వస్తానని నీ కుమార్తెతో చెప్పు అన్నాడు.
ఈ సంగతి తెలియగానే పేదవాడి కూతురు ఇల్లంతా అలికి ముగ్గులు పెట్టింది. గడపలకు పసుపు రాచింది. మండిగానికి పచ్చతోరణం కట్టింది. కాసేపట్లో రాజుగారు గుర్రం మీద వచ్చారు. పేదవాడి ఇంటి ముందు తన గుర్రాన్ని ఆపాడు గాని ఆయన గుర్రంపై నుంచి కిందకి దిగలేదు. రాజుగారిని ఆహ్వానించడానికి రాబోతున్న పేదవాడి కుమార్తె కూడా వాకిలి గుమ్మం దాటబోతూ ఒక్క కాలు మాత్రం బయట వేసి ఆగిపోయింది. గుర్రం మీద ఉన్న రాజు ఆ పిల్లకేసి చూసి, అమ్మాయి, నేను దిగి మీ ఇంట్లోకి రాబోతున్నానా లేక గుర్రాన్ని నడుపుకొని ముందుకు సాగబోతున్నానా అని అడిగాడు. అప్పుడు పేదవాడి కూతురు చిరునవ్వు నవ్వింది. మహాప్రభు, మీరు నాకన్నా గొప్పవారు, తెలివిగలవారు, చదువుకున్నవారు. నేను లోపలికి వెళ్ళబోతున్నానో బయటికి రాబోతున్నానో మీరు చెప్పగలిగితే మీ ప్రశ్నకి నేను సమాధానం ఇస్తాను అంది. రాజు సంతోషించాడు. గుర్రం దిగి లోపలికి వచ్చాడు. పెద్ద వరహాల సంచిని ఆ పేదవాడికిచ్చాడు. ఆ రోజు ఆయన వారి ఇంట్లోనే భోజనం చేశాడు. ఆమె తెలివితేటలకి ఎంతో ముచ్చటపడ్డాడు. అప్పుడు ఆ పేదవాడితో ఆ రాజు ఇలా అన్నాడు, నీ కూతురి చదువుకు అయ్యే ఖర్చంతా నేనే భరిస్తాను. నా ఆస్థానంలోనే ఆమె ఉచితంగా చదువుకుంటుంది. ఆ తర్వాత నా ఆస్థానంలోనే ఆమె చదువుకు తగ్గ కొలువుని నేను ఇస్తాను. దానికి నీకు సమ్మతమేనా అని ఆ పేదవాడిని రాజు అడిగాడు. దానికి ఆ పేదవాడు సమ్మతమే అన్నాడు. నువ్వు నేను అనుకుంటే సరిపోదు కదా, నీ కూతురికి ఇష్టమో కాదో అడుగు అని అన్నారు రాజుగారు. ఆ పేదవాడి కుమార్తె కూడా ఇది తనకు ఇష్టమేనని తెలిపింది. అప్పటి నుంచి ఆ పేదవాడి కూతురు చదువుకయ్యే ఖర్చును మొత్తం రాజుగారే భరించి ఆమెను చదివించి ప్రయోజకురాల్ని చేశాడు. అనంతరం తన ఆస్థానంలోనే ఒక ముఖ్యమైన కొలువు ఇచ్చి ఆమె సలహాలతో రాజ్యాన్ని సుభిక్షంగా పాలించాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.